కోరికలు తీర్చుకోవడం తప్పు కాదు, తీర్చుకో. కానీ మహాత్ములు ఒక మాట చెప్తూ ఉంటారు, నీ శరీరము మనసు అనారోగ్యానికి గురి కాని కోరికలే నువ్వు తీర్చుకో. నిన్ను దిగజార్చే కోరికలు, నిన్ను అనారోగ్యం పాలు చేసే కోరికలు ఏనాడు నువ్వు తీర్చుకోవడానికి ప్రయత్నించవద్దు. అంటే ఈ మాట ఎంత అర్థం ఉందో, ఎంత లోతుల్లోకి మనం వెళ్ళొచ్చో గమనించండి. ఇప్పుడు ఉన్నదని నువ్వు రోజు తింటే అనారోగ్యమే. ఉన్నదని నువ్వు రోజు భోగాల వైపు పరుగుపెట్టి రోగాలు తెచ్చుకుంటాం మనం. నిజంగా ఎక్కువ ఎక్కువ తిన్నా ఎక్కువ హ్యాపీ హ్యాపీగా మనము ఎక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుంటూ చాలా రకాలుగా ఇప్పుడు ఎంజాయ్మెంట్లు ఉన్నాయి. చాలామంది ఉన్నది కదా ఎంజాయ్ చేయకపోతే ఎందుకు అని రోజు ఇంట్లో వండుకోకుండా హోటల్కి రోజు వెళ్ళి తినండి, ఏమవుతుందో. అలాగే మనం డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టాం, ఎంజాయ్ చేయకపోతే ఎలాగా, మాంసం తినే ఇంట్లో పుట్టాం, ఎంజాయ్ చేయకపోతే ఎలాగా అనుకుంటూ తినడం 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 అయితే శరీరం దానికి ఎంత కావాలో, ఎలాంటి ఆహారం కావాలో అలాంటి ఆహారం ఇవ్వకుండా మనము ఉన్నది కదా అనుకుంటూ ఎంతో తినేస్తూ ఉంటే ఏమవుతుంది, అది అరగక లోన అల్సర్ పెరిగి గ్యాస్ పెరిగి చాలా రోగాలకి, అనారోగ్యాలకి, అలాగే మానసిక పరమైన రోగాలు. ఎప్పుడైతే నువ్వు అనుభవించాలి అని ఎంజాయ్ చేయాలి అనుకుంటావో ఆ ఎంజాయ్మెంట్కి ప్రతి దానికి నీకు డబ్బే ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనకు ఒక కారు ఉంది, సరిపోతుంది, కానీ పెద్ద కారు కావాలి, ఇది పాతదైపోయింది, మోడల్ మారాలి, ఇలా అనుకుంటూ నువ్వు పెద్ద పెద్దగా ఖర్చు పెడుతూ ఉంటే నీ ఖర్చు డబ్బు ఖర్చు అవుతుంటుంది. మళ్ళీ ఎలా సంపాదించాలి అనే ఆలోచన ఆలోచన ఆలోచన. ఈ ఆలోచనల వల్ల ఏమైంది నీకు? ఎప్పుడు డిస్టర్బెన్స్ మైండ్, అది ఎప్పుడు స్థిమితంగా ఉండదు. విపరీతమైన ఆలోచనలతోటి ఏమవుతుంది, మన మైండ్ కూడా టెన్షన్ టెన్షన్ పడుతూ ఉంటుంది. అందుకే మహాత్ములు ఒక మాట చెప్తారు, ఉన్నది అనుభవించు, కానీ నీ శరీరం కానీ మనసును కానీ రోగగ్రస్తం చేసే అంతగా నువ్వు దిగజారవద్దు. అంటే అవి రెండు సరిగ్గా లేకపోతే మనం సాధన చేయలేమండి. శరీరం ఆరోగ్యంగా ఉంచుకోవాలి, ఎందుకు? సాధన కోసం. కూర్చోగలగాలి కదా, కూర్చున్నప్పుడు శరీరం ఒప్పుకోవాలి కదా. ఈ నొప్పి ఆ నొప్పి ఆ నొప్పి అనుకుంటూ కూర్చుంటూ కూర్చోడానికి నడువు సహకరించక, ఒళ్ళు సహకరించక, కాళ్ళు సహకరించక, శరీరం సహకరించక, ఇంకా యోగం తెలుసున్నా చెయ్యలేని పరిస్థితి లాగా మనం శరీరాన్ని అనారోగ్యానికి గురి చేసుకోకూడదు.